ఇక భూమి నయని దగ్గరికి వెళ్ళి, ఏంటి నాతో మీకు ఏం పని పడింది? ఓ మీరు పోలీసులు కదా, అనుమానిస్తే అరెస్ట్ చేసేస్తారు, కొట్టేస్తారు కూడా. పిలిస్తే రాకపోతే మళ్ళీ మా నాన్నని నేనే చంపబోయాను అన్న నేరంతో చేస్తారేమోనని భయంతో నేనే వచ్చాను అని అరుస్తూ ఉంటుంది. చూడు భూమి, ప్రేమించిన వాడి మీద చేసుకున్నానని కోపంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావని నువ్వు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. మేమెవరిని పర్సనల్ గా కొట్టం, కానీ నీ గగన్ చట్టాన్ని చేతిలోకి తీసుకున్నా, అందుకే కొట్టాల్సి వచ్చింది అని నయని అంటుంది. సర్లేండి, ఇప్పుడు అదంతా ఇప్పుడు ఎందుకు పిలిచారో అది చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని నయని అడగానే, నా నుండి మీకు ఎలాంటి హెల్ప్ ఉండదు అని భూమి అనగానే, అప్పుడు నష్టం నీకే భూమి అని నయని అంటుంది. ఏంటి బెదిరిస్తున్నారా అని భూమి అడగానే, నిన్ను బెదిరిస్తే నాకేమొస్తుంది, నేను అడిగిన హెల్ప్ నువ్వు చేస్తే నీ గగన్ నిర్దోషిగా బయటకు వస్తాడు అని నయని చెప్పగానే ఇక భూమి సంతోషపడుతూ నిజంగానా అని అడుగుతూ ఉంటుంది. నిజం. ఇప్పుడు ఎవరైతే మీ నాన్న శరత్ చంద్రని మర్డర్ అటెంప్ట్ చేయబోతూ దొరికిపోయాడో వాడు రేపు కోర్టులో గగన్ పేరు చెప్తే గగన్ కి శిక్ష పడుతుంది. అలా కాకుండా నేను అడిగిన హెల్ప్ చేస్తావు అనుకో, గగన్ కి శిక్ష తప్పుతుంది. ఇప్పుడు చెప్పు, నాకు నువ్వు హెల్ప్ చేస్తున్నావా లేక నీకు నేను హెల్ప్ చేస్తున్నానా అని నయని అడగా, మీరే నాకు హెల్ప్ చేస్తున్నారు madam, thank you so much. ఎలాగైనా గగన్ గారు నిర్దోషిగా బయటకు రావాలి, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు చెప్పండి మేడం, నేనేం చేయాలి అని భూమి అడగానే, కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు ఈ ప్లాన్ వెనుక అపూర్వ ఉందని ప్రూవ్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు నువ్వు డైరెక్ట్ గా ఇంటికి వెళ్తావు కదా అని చెప్పేసి అంటూ నయని తన ప్లాన్ చెప్పగానే వెంటనే భూమి సంతోషపడుతూ, మీరు చెప్పింది చెప్పినట్లుగా ఫాలో అయిపోతాను మేడం అని అంటూ ఉండగా, ఇంత ఎగ్జైటింగ్ గా కాదు, దొరికిపోతావు, చాలా కూల్ గా ప్లాన్ అమలు చేయాలి, అది గుర్తుపెట్టుకో అని చెప్తూ ఉండగా ఓకే మేడం అని భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ అపూర్వ స్టేషన్ లో భూమి గురించి, భూమి చావు గురించి మాట్లాడిన మాటలు తలుచుకుంటూ వెంటనే అపూర్వకి కాల్ చేసి, పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చేసానని బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. నాకెందుకురా బాధ, నువ్వు పోలీస్ స్టేషన్ లో ఉండి బాధపడినంతసేపు నేను చాలా ఎంజాయ్ చేశాను, that's all అని అంటూ ఉండగా, బాగానే ప్లాన్ చేసి ఇరికించావు అపూర్వ, నేను నీలాగే ఆలోచిస్తే యాక్చువల్లీ నీకంటే బాగా ప్లాన్ చేసేవాడిని, నిన్ను ఇరికించేసేవాడిని. కాకపోతే నేను నీ అంత దుర్మార్గుడిని కాదు కదా, అదొక్కటే ప్రాబ్లం అని గగన్ అంటుంటే, నీ చేతగాని తనాన్ని నా దగ్గర ఒప్పుకోవడానికి ఫోన్ చేసావా అని అడుగుతూ ఉంటుంది. దుర్మార్గాన్ని కూడా హైలైట్ చేసే దెయ్యాన్ని నువ్వు నన్ను ఇంత బాధ పెట్టావు కదా, నేను కూడా నిన్ను తిరిగి బాధ పెట్టబోతున్నాను అని చెప్పడానికి ఫోన్ చేశాను, అది కూడా నా స్టైల్లో అని గగన్ చెప్తూ ఉండగా అపూర్వ నవ్వుతూ అది నీ వల్ల కాదురా అని అంటూ ఉండగా, అవుతుంది, నేను నీ ఇంటికి వచ్చి నీ కళ్ళ ముందు నక్షత్ర కళ్ళ ముందు భూమితో చాలా రొమాంటిక్ గా క్లోజ్ గా ఉన్నాననుకో, అప్పుడు ఎలా ఉంటుంది చెప్పు అని గగన్ అడుగుతుంటాడు. దాంతో అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది.